సిపిఎం జిల్లా కార్యదర్శి స్థానిక మంచికంటి భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య మాట్లాడుతూ 2 రోజుల పాటు ఇల్లందు పట్టణంలో జిల్లా మహాసభలు జరుగుతున్నాయని, గ్రామ శాఖ మొదలుకొని అఖిల భారత మహాసభలు జరుగుతున్నాయని తెలియజేశారు. అందులో భాగంగా ఇల్లందు పట్టణంలో 2 రోజుల పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభలు జరుగుతున్నాయని ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్ర మరియు రాష్ట్ర నాయకత్వం హాజరవుతున్నారని తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యవసాయ ఆధారిత పారిశ్రామిక జిల్లాగా కూడా ఉందని, అందుకని జిల్లాలో ఉన్న సింగరేణి, కేటీపీఎస్, బీటీపీఎస్ వంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో రోజు రోజుకు ఉద్యోగుల సంఖ్య తగ్గిపోతుందని, పాలకుల విధానాలే దీనికి కారణమని ఆయన విమర్శించారు. సమావేశంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మచ్చ వెంకటేశ్వర్లు, లిక్కి బాలరాజు, కె బ్రహ్మచారి, జిల్లా కమిటీ సభ్యులు అన్నవరపు సత్యనారాయణ, భూక్య రమేష్లు పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని విస్మరించినటువంటి నేపథ్యంలో తిరిగి మీరు అందరూ గమనిస్తూనే ఉన్నారు. కలెక్టరేట్ల ముందు రెగ్యులర్గా ఆందోళన పోరాటాలు అనేటటువంటి జరుగుతున్నాయి. వాటికి మేము సారథ్యం వహిస్తున్నటువంటి నేపథ్యం అనేటటువంటిది ఉంది. ప్రభుత్వాలు ఏమైనప్పటికీ ప్రజా సమస్యలు తీసుకొని పనిచేసేటటువంటి దాంట్లో ఎక్కడా వెనకబాటు, మేము ఎంత శక్తి ఉందనేటటువంటి దాంతో నిమిత్తం లేకోకుండా ప్రజల కోసం ఈ కాలంలో చిత్తశుద్ధితోటి ఆందోళన పోరాటాలు అనేటటువంటి నిర్వహించినటువంటి చరిత్ర మా జిల్లా పార్టీకి ఉందనేటటువంటిది సగౌరవంగా మేము అభిప్రాయపడటం అనేటటువంటి జరుగుతుంది. ఈ కాలంలో ముఖ్యమైనటువంటి పోడు సాగు చేసుకునేటటువంటి రైతుల యొక్క హక్కుల్ని కాపాడుకోవటం కోసం, అట్లాగే మన వాళ్ళందరికీ కూడా హక్కుపత్రాలు ఇవ్వాలనేటటువంటి దానికోసం పెద్ద ఎత్తున పోరాటాలు అనేటటువంటి చేశాం. 2021లో మేము అశ్వరావుపేట నుంచి ఆదిలాబాద్ దాకా మొత్తం రోడ్డు దిగ్బంధన కార్యక్రమం పెద్ద ఎత్తున చేసినటువంటి ఫలితంగా బీఆర్ఎస్ పోతూ పోతూ హక్కుపత్రాలు అనేటటువంటి ఇవ్వటం అనేది జరిగింది. అది కూడా ఈ జిల్లాలో సాగు చేసుకునేటటువంటి అందరికీ హక్కుపత్రాలు రాలేదు, సర్వేలు జరగలేదు. ఆ సమస్య అనేటటువంటిది ఇంకా కొనసాగుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అయినా చిత్తశుద్ధితోటి దాన్ని పరిష్కారం కోసం ముందుకు రావాలనేటటువంటిది విజ్ఞప్తి చేస్తున్నాం. పట్టాలు ఇచ్చినటువంటి వాటికి కూడా ఇప్పుడు సాగుకి అనేక రకాలైనటువంటి ఆటంకాలు వస్తున్నాయి. అట్లాగే సంబంధించినటువంటి రుణ సంబంధించినటువంటిది లేదు. తర్వాత ట్రాక్టర్లు ఇతర సంబంధించినటువంటి వాటితోటి సాగు చేసుకోవడానికి కూడా ఆటంకం అనేటటువంటిది కల్పిస్తున్నారు. ఆ సమస్యల పైన కూడా జోక్యం అనేటటువంటిది మేము చేసుకుంటున్నాం. ఆ రకమైనటువంటి పెద్ద ఎత్తున అవినీతి అనేటటువంటిది అందులో జరిగింది. దాని అవినీతికి వ్యతిరేకంగా కూడా మేము పోరాటం చేసాం. ఫలితంగా దాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా సీరియస్గా తీసుకుపోవటం అనేటటువంటి జరిగింది. ఇక్కడే కాదు, పాల్వంచలో కూడా ఆ రకమైనటువంటి దానికి వ్యతిరేకంగానే పోరాటం అనేటటువంటి చేశాం. తిరిగి మీ యొక్క పోరాటాల ఫలితంగా మిగిలి ఉన్నటువంటి ప్రదేశంలో 800 మందికి పైగా పట్టాలు ఇవ్వటం అనేటటువంటిది మా యొక్క పోరాటాల యొక్క కృషి ఫలితంగానే ఆ ప్రభుత్వం స్పందించింది అనేటటువంటిది మేము భావిస్తున్నాం. ఇప్పుడు ఇచ్చినటువంటి పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు ప్రారంభిస్తారు. జెండా ఆవిష్కరణ ఈ జిల్లా సీనియర్ నాయకులు మన కాసాన ఐలయ్య గారు ఎగరేస్తారు. తర్వాత సంబంధించినటువంటి జిల్లా వ్యాప్తంగా సంబంధించినటువంటి ఇప్పటికే 386 శాఖలకు సంబంధించినటువంటి మహాసభలు పూర్తి చేసుకున్నాం. ఈ జిల్లాలో ఉండబడినటువంటి అన్ని చోట్ల మహాసభలు కూడా పూర్తి చేసుకున్నాం. ఆ మహాసభల్లో ఎన్నికైనటువంటి ప్రతినిధులు రేపు ఎల్లుండి మహాసభల్లో పాల్గొని ఇప్పుడు చెప్పినటువంటి అన్ని అంశాలపైన చర్చించి భవిష్యత్తు కార్యాచరణ కూడా రూపొందించుకోవటం అనేటటువంటి జరుగుతుంది. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి శాఖ నుంచి మొదలుకొని, గ్రామ శాఖ నుంచి మొదలుకొని అఖిల భారత స్థాయి దాకా మా మహాసభలు జరగటం అనేటటువంటి ఆనవాయితీ. అందులో భాగంగా జరుగుతున్నటువంటి ఈ సంస్థాగత నిర్మాణ మహాసభలు, అట్లాగే ఆ మహాసభలో చర్చించి తీసుకునేటటువంటి నిర్ణయాల్ని మీ ద్వారా ఈ జిల్లా ప్రజానీకం దృష్టికి తీసుకుపోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, పాల్గొన్నటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.